చదువుకై పోరాడు,
చదువుతూ పోరాడు, వర్ధిల్లాలి అధ్యయనం పోరాటం, అధ్యయనం పోరాటం జయప్రదం చేయండి.
చదువుకై పోరాడు.
ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలను జయప్రదం చేయండి. ఖమ్మంలో జరుగుతున్న ఎస్ఎఫ్ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ ఐదవ రాష్ట్ర మహాసభలు ఖమ్మం జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీల వరకు ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో తెలంగాణ రాష్ట్రంలోనూ దేశంలోనూ విద్యారంగ స్థితిగతులపైన చర్చలు జరిపి ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం, విద్యా సమగ్రాభివృద్ధి కోసం పలు తీర్మానాలను రూపొందించడం జరుగుతుంది. ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నదో విద్యారంగం, ఆ సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో ఏ పోరాటాలను నిర్మించాలని చెప్పేసి ఆ ప్రణాళికను కూడా ఈ మహాసభల్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గత నాలుగు సంవత్సరాలుగా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయాలి. సంక్షేమ వసతి గృహాలు ఈరోజు సంక్షోభ వసతి గృహాలుగా మారిపోయినాయి. విద్యార్థులు సమస్యల వలయంలో ఆ వసతి గృహాల్లో ఉంటూ చదువుకుంటున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి సంక్షేమ వసతి గృహాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. వాటికి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మండలానికి ఒక జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలి. ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లో యూనివర్సిటీ లేక విద్యార్థులు పై చదువుల కోసం ఇతర జిల్లాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మహాసభలో విద్యారంగ శ్రేయోభిలాషులు, అదేవిధంగా విద్యార్థులు, విద్యా సంస్థల యాజమాన్యాలు జయప్రదం చేయాల్సిందిగా తెలంగాణ విద్యార్థి లోకానికి పిలుపునిస్తాము.